మేడ్చల్ జిల్లా గడ్కేసర్ మున్సిపాలిటీలో ఎన్ఎఫ్సీ నగర్లో బోర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు రాముల నాయక్ ఆధ్వర్యంలో బంజారాల దైవం సద్గురు శ్రీశాంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా బోగ్ భండార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బంజారా ప్రముఖులు సర్కిల్ ఇన్స్పెక్టర్ బానోద్ రాజు నాయక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ ఎస్ఐ అమర్ సింగ్ టీజీ నాయక్ కాంగ్రెస్ నాయకులు మామిల్ల ముత్యాలు యాదవ్ ముల్లి జంగయ్య యాదవ్ బొక్క ప్రభాకర్ రెడ్డి మాజీ కౌన్సిలర్ కడుపులో మల్లేష్ బొక్క సంజీవరెడ్డి గోరు బంజారా కమిటీ సభ్యులు లక్ష్మణ్ నాయక్ ఎల్ శంకర్జీ అన్నదాత మోతిలాల్ నాయక్ తారభత్ సురేందర్ నాయక్ బుక్యా భీమా నాయక్ మార్కెట్ కమిటీ చైర్మన్ వలిగొండ డాక్టర్ పురుషోత్తం నాయక్ బంజారా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

सुधीर सत्तारे चाड़ी बैठे हजार चाड़ी यारी पापुर मुड़ पर करे धनुर मुड़ पर चाड़ी यारी साहब ने गाड़ी गोदार चाय जाए बाल बच्चा चाय जाए केदवाड़ी चाय जाए चित्तौड़ पर तो करे कतवतार चाय सुधीर सत्तारे बैठे हजार चाड़ी यारी साहब ने येलवाड़ी तार चाय बाल तार चाय लोई पानी तार चाड़ी कलेश मातेर मानस चाड़ी पके पके मागल जाना चाड़ी उन सदीस करे चाड़ी कतवता हजार चाड़ी ये गोरे नगरी हरिबरी रकारे बेटे ने पाटो भांताने घर का भी को मानताने तारे नामोर भंडारो किन्ह

भगवान गाड़ गुजर साहे जाए छेद वाली साहे जाए पीड़ी मुंगीर साहे जाए खाला ढूंढी साहे जाए या बच्चा महाराज चित्रकाम पत्र करे कतो तहा सुचर सप्तारे गाड़े रह जा रे या भगवान सेवालाल महाराज के हरद राज उठे आदाने साहे जाए सेवालाल महाराज की जय हो सेवालाल महाराज की जय सेवालाल सेवालाल सेवा सेवालाल हे होताई रो मारो सेवालाल सेवा लाल सेवालाल सेवा सेवा सदगुरु सेवालाल ये गुरु न साई ये रो मारो सेवालाल ये गुरु रो साई ये रो मारो सेवालाल सेवा सेवालाल सेवा सेवालाल सदगुरु सेवालाल या दे साई ये रो मारो सेवाला

ਨੌਕਰੀ ਦੇਸ਼ ਉਹਨਾਂ ਦਾ ਬਾਲ ਬਚਾਰ ਤੇ ਸਦੂ ਉਹਨਾਂ ਦੇ ਜਿੱਦਿਆ ਉਦਯੋਗਾਂ ਸੇਲ ਸਮਾਨ ਦਾ ਦੇਸ਼ ਭਗਵਾਨ ਸੰਤੁਲ ਸੰਤੁਲ ਚਵਾਲ ਮਾਰਾ ਤਾਰ ਪੱਪਾ ਪਕੜੇ ਚਾਹ ਤੋਰੇ ਤਲ ਬਾਈ ਬਿਆਸ ਨਹੀਂ ਆ ਰਹੀ ਕਸ ਚੈਨਲ ਮਾਤਰ ਅੰਦਰ ਬਸ ਹੈ ਵਾਹ ਵਾਹ ਵਾਹ

वाल्मीकि गाना सुन रहा है उल्टा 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 ಎವರಿಥಿಂಗ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ರಾಮು ہمارا ಸೋ ಅವರ್ ಎಲಿಪನ್ ಗೋರಿ ಪರಶನ ಆಸ ಅತ್ಯಂತ ಧನ್ಯವಾದಗಳು ಅವೆನು ಚಾರಾ ಅಂತ ಕೋಳೇಷನ್ ಮಂಚಾ ಮಾರ್ಮ ಜಿಯಾರ ಮುಂಚೋ ಅಪನ ಗೋರಿ ಸೆಷನ್ ಗುರುಜಿ ಅಪನ ಕಣ್ಗಾ ಗುರುಜಿ ಚಾರಾ ಮಟಾ ಚಿಕಾಣಾ ವಿರಚಿಸಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ರಾಮು ಕೈಸೆ ಮಾಲವನು ಅपने ಯೂನಿಟಿನೇಟರ್ ಪರಪರ ರಾಮುರಾಯ್ ಮೋತಿಲಾಲ್ ಅಬಿಸಕರು अभी ने सिरु ने गुमा ने इससे अपन डीजी ने इससे परिचय वाला जी बहुत बहुत खुशी है जी आओ मैं लागल हो आओ हम पुलिस में अपराध सार को दो कना जाओ को उठा को हमें माले पर डिपार्टमेंट में मैं ऐसे लाला को अति बड़ा से लाला क्या कर रहे हो अभी सार बड़ा करके कल के तरह परिचय मार रहा है अब डिपार्टमेंट के काई के किसी आई का मध्य में रहो आप हम बोर करिए भला रहो विस्वात्रेगा ने बेगतक रावचका कोचतामो चालू तोले ओणता अनुस अर्दला हमें प्राणा प्रीवर नाम एडानी इमरला जय बोलो सेवलल महाराज की जय जय बोलो सेवलल महाराज की जय हम लोग घाल गयो इधर देव गिननु रमा घाल

అధ్యక్షత వహిస్తున్న రాముల్ గారు మరి ఇక్కడ సోదరి సోదరి మళ్ళకు అక్కా జల్లెలకు అన్నదమ్ముళ్లకు మా మరియు పార్టీ అధ్యక్షులు ముత్యాలయ్య గారు మరియు సహచార కౌన్సిలర్ కడుపుల మల్లేష్ గారు పెద్దలు శంకర్ నాయక్ గారు రాముల్ గారు మన సిఐ రవి రెండు వందల ఎనభై ఆరు సేవాల జయంతి సందర్భంగా మీరు ఆ సేవల సద్గురు సేవాల గురుగారి పాటలో మీరు నడవాలని కోరుకుంటూ ఆయన నాలుగు వాక్యాలు చెప్పి ఆయన నాలుగు బోధనలు నేను నాలుగే చెప్తా మన కుటుంబానికి ఏ విధంగా విధంగానైతే సేవ చేసినామో విధంగా సమాజ సేవలో కూడా పాల్గొంటూ ఈ ప్రకృతి మన తల్లి లాంటిది ఈ ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది ప్రకృతి అంటే చెట్లు కానీ నదులు కాని ఇవన్నీ మనం కాపాడుకున్నట్లయితే ఈ ప్రకృతి మనకు జీవనాధారము మనం ఈ బతుల ప్రకృతి అవసరము జంతువులను ప్రేమానురాయాలతో కాపాడుకోవాలా అలాగే సమాజ సేవ చేస్తూ ఈ విధంగా మీరు సేవంతి చేస్తున్నారో ఇక్కడ ఈ మ్యాథ్ కానీ ఇక్కడ ఉండదు ఇరవై వేలు దాని మీద మీరు సేవాలయ జయంతి కానీ మనం గానీ కానీ అతన్ని ఇక్కడే నిర్వహించుకోవాలని కోరుకుంటున్నా అన్న మన్నండికి ఏసేన ని ఆపని గురేని ని కర్కి రాను ఓకే హోజాయి క్లాస్ ఇటు మన మా చైర్మన్ ఎక్ చైర్మన్ మినిపార జంగయ్య గారు కరే సర్ మాట్లాడడం జంకోస్తున్నా కరే సర్ వాట్ ఈ పంచ కలిసి అదే విధంగా మరి 3000 జంగన మార్చి

ంటే విద్య అనేది చాలా అవసరం కాబట్టి ఏ రకంగా ముందు సాయం చదువులు చెప్పించి వాళ్ళని చేసినట్లయితే అన్ని రకాల మనం ఉన్నటువంటి రిజర్వేషన్స్ ని ైజ్ చేసుకొని ముందుకు పోయి రాజ ఎదిగినప్పుడు మాత్రమే ఇంకా ముందు ఈ ఐదు సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దిగ్విధంగా చేస్తున్నటువంటి వారికి ఇరుల నాయకు చ పూర్సోత్తం నాయక్ ఏదే విధంగా మోతిలాల్ నాయక్ గారు ఇంకా చాలా మంది ఉన్నారు ఒకరోజు ఒక వార్కు కలిసి ఈ యొక్క విషయంలో మీరు అందరూ ఒక తీసుకొని ఈ క్రమంలో ఓడిదొట్టులు వస్తాయి మనం ఏం చేయాలి అనేది ఆ రోజే యాగాం చేయి ప్రకారంగా అనేది ఒక పాయింట్ పాయింట్ చెప్పడం వల్ల చాలా బాగా ఆర్గనైజ్ చేసేసి ఈ మున్సిపాలిటీలో కూడా చాలా మంది తెలియదు అప్పుడు ఒక పది మంది మాత్రమే హాజరయ్యారు ఈ రోజు వంద నూట మంది ఫ్యామిలీస్ ఇవాళ అయ్యారని అంటే ఈ యొక్క కమిటీ చేసినటువంటి దాన్ని మనందరూ అభినందించాలి ఈ ప్రోగ్రామ్స్ అయినటువంటి మనకు జీవలాల్ జయంతి కార్యక్రమం మనకు నాటైతే ఇయర్ వారంగా చూస్తే మనకు సీతుల భవాని పెస్టువల్ అనిపిస్తుంది తర్వాత తిరిగిస్తా ఉంటుంది ఈ కార్యక్రమాన్ని వేడి ప్రకటన అందరిని పాడేస్తున్నారు మంచి చేసే చేసుకొని క్రమంలో మనకి రాజకీయంగా పోవాలి ఒక ప్రభాక్ రెడ్డి గారు కూడా బాగా అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు పిలిస్తే అని చేస్తున్నారు దాని ప్రాణప్యత చేస్తున్నాను మీ యొక్క సహకారాన్ని ఇంకా ముందు కూడా ఇట్లనే చేసేసి

రకరకాల బంధాలుస్తున్నాయి కంట్రీ సైడ్ కానీ తల్లి సైడ్ కావస్తున్నాయి దీనినే కంటిన్యూ చేసేసి గొడవలు పోకుండా ఎస్టేప్ ఏంటంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత బాగా చదువుకున్న వాళ్ళ పిల్లలు అదేవిధంగా ఈ ఆర్థికంగా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళ పిల్లలే ఎక్కువ ఇదైతుంది ఎందుకు అనేది మనము మన ఇది చేసుకోవాలి కారణం ఏందంటే మనకు పైసలు ఉండేసి వాళ్ళ మీద ఫోకస్ చేయకపోవడం అని చెప్పి చేయడం తప్పది మీరు మీ పిల్లల్ని ప్రతిరోజు సాయంత్రం ఒక టేట్స్ కేటాయించినట్టయితే బాగుంటుంది వాళ్ళని మోటివేట్ చేయాలా వాళ్ళు ఏ టాలెంట్తో గరించి ఆ టాలెంట్ పై ముందు నడిపెట్టేగానే మీరు ఇలా అది తను తన బాల్యం నుంచి వ్యవహారం వరకు సంతరాలు గారు చూసినటువంటి ఆంగ్లేయుల కాలంలో ఆ టైంలో ఆంగ్లేయుల బ్రిటిష్ కాలం నడుస్తా ఉంది ఆ ఆంగ్లేయుల కాలంలో మన అమాయకులైనటువంటి గోర్ ప్రజల మీద వాళ్ళు చేసేటటువంటి దాడులు వాళ్ళు చేసేటటువంటి వాళ్ళు పెట్టేటటువంటి పెట్టి చాకిరిని చూసి చాలా చెల్లించిపోయి అను అను నా తను నా జాతి కోసం నా ప్రజల కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి ఆ యవన దశలో ఆయన ఏమి ఏం చేసినా అని అడగో నాకు సరైనటువంటి జ్ఞానం కావాలని చెప్పి తను ఎంతగానో ఆరాధించేటటువంటి జగదమ్మ భవాని నిరమణ యాడిగా కొలగడేటటువంటి గర్భగుడిలోకి వెళ్ళిపోవడం జరిగింది అతని యవన దశలో మరి జ్ఞానం కోసం ధ్యానానికి పోయినటువంటి అతను

అనేక రకాలైనటువంటి మనుషుల్ని కూడా ఆ టైంలో చాలా మందిని చంపేశారు అమాయకులు ఏమీ తెలియదు అయినా కూడా తన ధైర్యంగా ఒక్కడే ఒక్కడే నిల్చొని అందరిని ఏకతాటి చేసి ఆ వ్యక్తి చాకి గురించి కూడా మనల్ని అందరినీ కూడా మన జాతి ఆ రోజుల్లో ఉండేటటువంటి ఘోరం ప్రజలను కాపాడటం జరిగింది సమానత్వం కావాలి మరి ఎందులో సమానత్వం కావాలి ఆ టైంలో మూడు వందల సంవత్సరాల క్రితమే ఈక్వాలిటీ కోసం పోరాడినటువంటి మహానుభావుడు పూలే లాంటి వాడు ఒక కవి లాంటి వాడు వాళ్ళందరికీ గుర్తింపు ఉంది శ్రీ సంత సేవలాలకి ఎందుకు లేదు మీరు ఎప్పుడైనా ఆలోచించినా మనకు ఎవరు తప్పేశారు సరే నేను ఏ పార్టీకి కానీ ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ నేను తొత్తురాదు అలాగని నేను వాళ్ళని కించపరచట్లేదు వాళ్ళ మనోభావాన్ని ఎట్టి వర్షంలో కానీ నా జాతి వెనబడిపోతుంది అదే నా ఆవేదన ఆ రోజు సంత శ్రీ కూడా అదే ఆవేదనతో తనను లొంగిపో जय यारी की जय यारी की जय सा भवानी की जय गौर जय गौर जय गौर बोली जय गौर जय गौर बोली महाराज के अंदर